అలాగే స్వాతి రెడ్డి కూడా చాలా మాస్ వైబ్స్ వస్తాయి సినిమా సాంగ్ సాంగ్ వచ్చినప్పుడు చాలా బాగుంది. ఎక్కడ కూడా బోర్. సునీల్ క్యారెక్టర్ చాలా బాగుంది అన్న, డిఫరెంట్ గా ఉంది సునీల్ క్యారెక్టర్. మనం ప్రతి దానిలో చూస్తూ ఉంటాం. సో ఇందులో కొంచెం డిఫరెంట్ గా అనిపించింది సునీల్ గారిది ఆ క్యారెక్టరైజేషన్ కానీ అది ఏదైతే చాలా బాగుంది. సునీల్ గారి క్యారెక్టర్ బాగుంది. నలుగురు ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయడం బాగుంది. ఎవరిని ఒకళ్ళు కష్టకాలం అంటే వాళ్ళే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం, వాళ్ళే సాల్వ్ చేసుకోవడం అనేది చాలా బాగా నచ్చింది. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా ఉంది సినిమాలో. కంపారిజన్ చేయలేము బ్రో, అంటే అది బాగుందా ఇది బాగుందా అని చెప్పలేము. రెండు అది దాని క్యారెక్టర్ లో అది బాగుంది, దీని క్యారెక్టరైజేషన్ లో ఇది బాగుంది. సో గోవా ఎపిసోడ్ కూడా బాగుంది. అలాగే లడ్డు గాని పెళ్లి చాలా ఎంటర్టైన్మెంట్ సాంగ్ చాలా బాగుంది. ఎలా స్వాతి రెడ్డి మాస్ సాంగ్ చాలా బాగా అనిపించింది. సో అందరి హీరోలు ఒక హీరో తక్కువ ఒక హీరో ఎక్కువ అనేలాగా కాకుండా అందరినీ సమపాలుగా చూపించారు, చాలా బాగా అనిపించింది.
గోవా ట్రిప్ సీన్స్ ఎలా ఉన్నాయి?
గోవా ట్రిప్ అది ఫన్ వేలో సాగుతుంటది బ్రో. గోవా ఆ ఎపిసోడ్ మొత్తం ఒక చేజింగ్ లాంటి చేజింగ్ లాంటి సీన్స్ ఉంటాయి. సో అది ఒక ఫన్ వేలా ఉంటుంది. గోవా ఎపిసోడ్ మొత్తం ఫన్ వేలా ఉంది. ఆ వాళ్ళు రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళడం కానీ, సో అక్కడ జరిగేదంతా ఫన్ ఫన్ గా చూపించారు. గోవా అంటే మీరు అక్కడ ఏదో స్కామ్స్ జరుగుతాయంటే అలా ఏం లేదు. సో ఫన్ వేలో చూపించారు. సినిమా మొత్తం ఫన్ ఉంది బ్రో, చాలా బాగా అనిపించింది సినిమా.
క్లైమాక్స్ సాటిస్ఫాక్షన్
ఆ క్లైమాక్స్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంది బ్రో. ఆ లైక్ లాస్ట్ లో ఒక చిన్న అంటే దానికి మొత్తం ఇప్పుడు నేను అది రివీల్ చేస్తే బాగోదు. సో క్లైమాక్స్ లో ఒక ట్విస్ట్ అదిరిపోయింది. సో ఆ ట్విస్ట్ అనేది ఆ హీరోకి వస్తుంది. సినిమా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఫైవ్ కి ఒక త్రీ ఇవ్వచ్చు bro, three point two five.
బాగుంది మొత్తం.
ముగ్గురులో ఎవరి యాక్టింగ్ బాగుంది?
ముగ్గురు లడ్డు లడ్డు క్యారెక్టర్ వల్ల స్టోరీ మొత్తం సాగుతుంది. పెళ్లి సీన్ తోటి మొత్తం క్యారెక్టర్ స్టోరీ మొత్తం సాగుతుంది.
సో
లడ్డు క్యారెక్టర్ లో ఫన్ ఉందా బాగా?
లడ్డు క్యారెక్టర్ ఫన్ ఉంది, ఆడిది ఓవర్ అయిపోయింది.
ఉమ్.
లడ్డు క్యారెక్టర్ బాగానే ఉంది, ఓవర్ అయిపోయింది. సో స్టోరీనే మిగతా నలుగురు ద్వారా తీసుకెళ్తారు.
ఓకే,
సో సునీల్ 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 కాల్ చేసినప్పుడు వచ్చే ఫన్ కానీ ఉన్న రెండు సాంగ్స్ హైలైట్ అవి మొత్తం మూవీ మొత్తానికి. కొన్ని రొటీన్ స్టోరీ అవటం వల్ల జనాలు అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు.
సో వన్ బాగుందా, టూ బాగుందా?
వన్ బాగుంది,
ఉమ్.
సో టూ కంటే వన్ బాగుందంటారు.
వన్ బాగుంది.
అందులో ఉన్న యాక్టర్స్ అందరూ ఇందులో ఉన్నారా?
ఉన్నారు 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 కానీ కొద్దిగా ఏంటంటే కొద్దిగా సాగదే సీన్లు అయినాయి అంతే, వేరే ఏం కాదు.
ఓకే, లాగ్ ఎక్కువ ఉందంటారు.
లాగ్ కొద్దిగా ఉంది అంతే. జనాలు వస్తుంది ఉన్న సిచ్యువేషన్కే ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు, పెద్ద ఏం కాదు.
ఓకే, ఓవరాల్ గా మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఫైవ్కి త్రీ ఇస్తాం.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కామెడీ అన్లిమిటెడ్. మనం తీసుకున్నటువంటి రెండు వందల రూపాయలకి న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది ఇందులో. ఆ హీరో అయితే నితిన్ గారు, మా రామ్ నితిన్ గారు కాబట్టి ఆ డైరెక్టర్ గారు అయితే బాగా అద్భుతంగా ఫస్ట్ పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ బాగా చూపించాడు. చాలా మంది పార్ట్ టూ త్రీ కూడా ఇంటి ఇచ్చారు. బాయ్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చూపించుకున్నారు. సాంగ్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, కామెడీ అయితే అన్లిమిటెడ్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సీట్లు అయితే ఎవరు కూర్చోలేదు. చాలా అత్యద్భుతంగా అనిపించింది. ఓవరాల్ గా సినిమాకి మనం అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్స్ కూడా త్రీ వరకు వచ్చు. అయితే ఇందులో రామ్ గారికి ఈ టైప్, నితిన్ గారికి ఈ టైప్ సినిమాలు కాకుండా ఒక మాస్ అంటే ఆయన బాడీ స్ట్రెచింగ్ కి వాళ్ళ బావగారు మాస్ హీరో కాబట్టి అదే టైప్ ఆఫ్ లో సినిమా పడితే ఇంకా బాగుంటుందని చెప్పి మనం అనుకుంటాము. ఏదేమైనా సినిమా అయితే బాగుంది, అందరూ చూడండి, అందరికి నచ్చే మెచ్చే cinema mad square. Thank you.
So ముగ్గురులో ఎవరి యాక్టింగ్ బాగుందన్న?
ముగ్గురులో ఎవరు యాక్టింగ్ బాగుంది అనుకోవడానికి కాదు, కానీ ముగ్గురు యాక్టింగ్ బాగుంది. కానీ ప్లస్ అయితే రామ్ నితిన్ గారిదే, ఎందుకంటే హీరోయిన్ కాబట్టి క్లైమాక్స్ లో చూపించాడు కదా అనా.
లడ్డు సీన్స్ ఎలా ఉన్నాయి? లడ్డు సీన్స్.
కామెడీ లడ్డుతో మొదలైపోయింది కదా, చాలా బాగుందన్న. ఇంకే ఇది ఇది ఒకటని కాదు, నటించిన నలుగురు కూడా అందంగా నటించారు, కడుపుబ్బ నవ్వించారు. తీసుకున్న రెండు వందలకి న్యాయం జరిగింది. ఈ పండుగ రేపు వస్తున్నటువంటి రెండు పండుగలకు కూడా ఇది ప్లస్ అవుతుంది. ఆ, ఆ, ఇప్పుడు ఈ నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా ఈ వారంలో, నాలుగు సినిమాలు ఫస్ట్ ప్లేస్ ఇదే నిలబడతారు.
సో మ్యాట్ లో ఉన్న ప్రతి ఒక్కరు mad square లో ఉన్నారు.
అన్న లడ్డూతో డైలాగ్.
మ్యాట్ లో ఉన్న ప్రతి ఒక్కరు mad square లో ఉన్నారు. mad square లో ఉన్న వాళ్ళు కూడా మ్యాడ్ క్యూబ్ ఉంటారు, కంపల్సరీ ఉంటారు. కానీ అన్న ఫస్ట్ హాఫ్ ఇదే బాగుంది, మ్యాడ్ వన్ కంటే మ్యాడ్ టూ బాగుంది.
ఇది ఫేవరెట్ డైలాగ్.
ఇందులోనా ఇందులో డైలాగ్ లేని కామెడీ అండి, నవ్వు కూడా తప్ప తెలిసినోడు నవ్వు కూడా, తెలియనోడు నవ్వు కూడా. సినిమా అయితే బాగుంది, అందరూ చూడండి. సినిమా అయితే అందరికీ నచ్చుతుంది.